హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఎంతో ఈజీ అండ్ క్విక్గా అయిపోయే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే egg biryani ఎలా తయారు చేసుకోవాలో చిటికెలో చూద్దామండి. ఇదిగోండి egg biryani ఇలా కానీ చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది తయారు చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము egg biryani తయారు చేసుకోవడానికి బాస్మతి రైస్ని అయితే ఒక గంట ముందు నానబెట్టుకొని ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఎగ్స్ని అయితే ఇట్లా ఉడకబెట్టి పక్కన పెట్టుకుందాము. అలాగే దీంట్లోకి స్పైసెస్ చెక్క, లవంగం, జీలకర్ర, అనాస పువ్వు, బేలీఫ్ తీసుకుందాము. ఇప్పుడు ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసుకుందాము. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో, చిల్లీస్, ఇంకా కొత్తిమీర. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేసుకుంటున్నామో ఆ గిన్నెలో ఎగ్స్ ఫస్ట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనము చిటికెడు పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము ఉడకబెట్టుకున్న ఎగ్స్ని వేసుకుందాం. ఇలా అన్ని ఎగ్స్ని అయితే వేసుకొని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్గులు అయితే వేగిపోయినాయండి. దీన్ని తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. దీంట్లోకి పలావ్ ఆకు, స్పైసెస్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటోస్, కొత్తిమీర, చిల్లీ వేసుకుందాం.
ఇలా వేసుకొని అన్నీ ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి టూ స్పూన్స్ గరం మసాలా పౌడర్ వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి ఒకసారి. రేపు ఈ మిశ్రమాన్ని వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాము. బిర్యానీలోకి సరిపడా అంత ఉప్పు వేసుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు మసాలాలు అయితే మనకి వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనము రైస్ వేసుకుందాము. నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాము. ఇలా బియ్యం మొత్తం వేసుకున్నాక ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి, అడుగు నుంచి మసాలాలన్నీ పైకి వచ్చేటట్లు. ఇప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ వేసుకున్నాక దీంట్లోకి మనము ఎసురుకు వాటర్ పోసుకుందాము. గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ అనేది పోసుకోవాలండి, మెజర్మెంట్. అప్పుడు మనకి బాగా వస్తుంది పొడి పొళ్ళాడతా రైస్ అనేది. ఇప్పుడు దీన్ని మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నీళ్లు అన్నీ ఇనికిందాకా ఉడికించుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇదిగోండి, బిర్యానీ అయితే మనకి ఇలా వచ్చింది. కొంచెం నీరుంది, దీన్ని సిమ్లో పెట్టుకొని ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి, egg biryani సూపర్ వచ్చింది. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ క్విక్గా అయిపోయే egg biryani రెడీ అయిపోయింది. మీకు నచ్చితే please like and subscribe my channel. Thank you friends.